కడప జిల్లా వైస్సార్సీపీ పార్టీ సంస్థాగతం బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఎంపీ అవినాష్ రెడ్డి పేర్కొన్నారు. కడప జిల్లా పులివెందుల పట్టణంలో వైస్సార్సీపీ నియోజకవర్గ స్థాయి మండల గ్రామ కమిటీల సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ఎంపీ అవినాష్ రెడ్డి, రాష్ట్ర కమిటీ కార్యదర్శి వజ్ర భాస్కర్, వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్వి సతీష్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ త్వరలో గ్రామ వార్డు కమిటీల ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్నామని, గ్రామాల్లో కష్టపడే నాయకుల్ని గుర్తిస్తామన్నారు. ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజల్ని పట్టించుకోవడం లేదని, టికెట్ల పెంపుకు జీవో విడుదల చేసిన ప్రభుత్వం రైతుల్ని పట్టించుకోవడంలో విఫలమైందన్నారు. రైతుల నష్టపరిహారానికి సంబంధించిన ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదన్నారు.
మీరు ఇచ్చినటువంటి సూపర్ 6 ఒక్కసారి మీరు రివ్యూ చేసుకోండి. ఆ యొక్క పాంప్లెట్ ఒకసారి ముందర తీసుకోండి. సూపర్ 6 లో ప్రధానమైనటువంటి హామీ ఏదైనా ఉందంటే రాష్ట్రంలో ఉన్నటువంటి 18 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకు 1500 రూపాయలు నెలకు ప్రకారం 18,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తా అని చెప్పారు. ఏమమ్మా, మీ వాడలో కానీ మీ ఊర్లో కానీ ఎక్కడైనా ఏ మహిళకైనా ఒక రాగి నయా పైసా వచ్చిందా అని చెప్పి నేను అడుగుతున్నా. రాదా? మరి ఈ సిగ్గులేని ముఖ్యమంత్రి అనంతపురంలో కూర్చొని సూపర్ 6 సూపర్ హిట్ అని మాట్లాడుతున్నాడు. సిగ్గుందా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో ఏ మహిళ దగ్గరికైనా పోయి ఈ యొక్క నువ్వు సూపర్ 6 చేసినటువంటి ప్రధానమైనటువంటి హామీ ఒక్క మహిళ కన్నా అందిందా అని చెప్పి నేను అడుగుతున్నా. మరి అటువంటి ప్రధానమైనటువంటి హామీలను మర్చిపోయి సూపర్ హిట్ అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నావే, ఇంతకంటే దౌర్భాగ్యం ఈ తెలుగుదేశం పార్టీకి పవన్ కళ్యాణ్ ఉంది అని చెప్పి నేను అడుగుతున్నాను. దాంట్లో రెండో హామీ ఏంటంటే నిరుద్యోగులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి ఉద్యోగం ఇప్పిస్తాము, ఉద్యోగం ఇప్పించకుండా ఉంటే నెలకు 3,000 రూపాయలు వాళ్ళకు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పాడు. ఏం సోదరులారా, ఎవరైనా నిరుద్యోగులు ఉంటే మీ అందరికీ ఎవరికైనా జాబులు వచ్చాయా? ఏమైనా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మీరు ధైర్యంగా వచ్చి గ్రామంలో ఒకరికైనా ఉద్యోగం ఇచ్చినట్టు చూపిస్తారా? ఉద్యోగం రాని వ్యక్తులకు ఎవరికైనా ఈ యొక్క నిరుద్యోగ భృతి వచ్చినట్టు మీరు చూపిస్తారా అని చెప్పి నేను అడుగుతున్నాను. మరి సిగ్గు లేకుండా నువ్వు కూర్చొని సూపర్ 6 సూపర్ హిట్ అంటే నమ్మేదానికి ఎవరైనా చెవులో పూలు పెట్టుకోవాలా అని చెప్పి నేను అడుగుతున్నాను. మూడవది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్యాస్ వినియోగదారులకు అందరికీ కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పారు. ఏమండి చెప్పండి మా మూడు అంటే ఇప్పుడు ఈ 18 నెలలైంది కదా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి, ఎంతమంది గ్యాస్ సిలిండర్లు వచ్చారు? చంద్రబాబు నాయుడు గారు మీరు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తారా అని చెప్పి నేను అడుగుతున్నా. ఎంతమంది లబ్ధిదారులకు నువ్వు ఎన్ని విడతలు ఈ యొక్క గ్యాస్ ఇచ్చినావో మీరు దయచేసి ఒక శ్వేతపత్రాన్ని ఇవ్వాల్సిందిగా నేను చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ కోరుతున్నా. లేదు, మూడో సిలిండర్లు ఇంతవరకు మూడో సిలిండర్ కొంతమందికే వచ్చింది, ఎవరికి రాలే. రైతులకందరికీ ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా 20,000 రూపాయలు ఇస్తా అని చెప్పాడు. ఇప్పటికి 1.5 సంవత్సరం అయిపోయిందంటే ప్రతి రైతుకు 30,000 రూపాయలు ఈరోజు రావాలా? ఏమన్నా మీరు చెప్పండి, ఎక్కువ మంది రైతులు ఉన్నారు, ఎంతమంది రైతులకు ఈ యొక్క 30,000 రూపాయలు రావాల? మొట్టమొదటి సంవత్సరం అయితే పూర్తిగా ఎత్తిపోయింది. ఈ రెండో సంవత్సరం 5,000 రూపాయలు కొంతమంది పడినాయి, కొంతమందికి పడలే.
18 మాసాలు అవుతుంది. 54,000 రూపాయలు ప్రతి నిరుద్యోగికి బాకీ ఉంది ప్రభుత్వం. మరి ఈ మాదిరి ఏ ఒక్క వర్గాన్ని కూడా, నిరుద్యోగులను, మహిళలను, వృద్ధులను, ఏ ఒక్క వర్గాన్ని, రైతులను, ఏ ఒక్క వర్గాన్ని కూడా ఈ ప్రభుత్వం ఆదుకోని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మరి ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మరోవైపు మన నియోజకవర్గంలో జగనన్న కట్టించిన మెడికల్ కాలేజీని ప్రైవేట్ చేస్తామంటారు. కోల్డ్ స్టోరేజ్ను ప్రారంభించడం 25 కోట్ల రూపాయలు పెట్టి అరటి రైతుల కోసం కోల్డ్ స్టోరేజ్ కడితే అది ప్రారంభించడం లేదు. ఇందాక అన్న చెప్పినట్టు వేపల రోడ్లను పూర్తిగా గాలి వదిలేసినారు. పులివెందులలో స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఏదైతే మనం కట్టామో దాన్ని వినియోగంలో తీసుకున్నారు, దాన్ని గాలి వదిలేసినారు. మనం చేపట్టిన అన్ని మంచి కార్యక్రమాలు కూడా మరి కనీసం మెయింటైన్ చేయలేని పరిస్థితిలో ఉంది ప్రభుత్వం. వాటర్ గ్రిడ్ పనులు చిన్న కొద్దిపాటి పనులు చేస్తే మున్సిపాలిటీ నీళ్ళు ఇవ్వచ్చు, ఇప్పటి వరకు నీళ్ళు ఇవ్వాలి. అంటే మనం చేసిన పనులను పూర్తిగా ఈ ప్రభుత్వం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా పూర్తిగా గాలి వదిలేసింది. సో ప్రజల దగ్గరికి వెళ్ళి మేము ఇది చేసినామని చెప్పి గట్టిగా ఓటు అడిగే పరిస్థితి ఈ ప్రభుత్వానికి కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ లేదు. కాబట్టి.